హలో ఫ్రెండ్స్, నమస్తే. ఒక్క రీఛార్జ్ 425 రోజుల వాలిడిటీ BSNL కొత్త ప్లాన్. ప్రభుత్వ యాజమాన్యంలో టెల్కో BSNL హోలీకి ముందు అద్భుతమైన ఆఫర్ ప్రకటించింది. ఈ కొత్త ప్లాన్ ఒక సంవత్సరం కంటే ఎక్కువ చెల్లుబాటుతో అపరిమిత కాల్లు అందిస్తుంది. ఈ రీఛార్జ్ ప్లాన్ ఇతర ప్రైవేట్ ఆపరేటర్లు అందించే టాప్ ప్లాన్ గట్టి పోటీ ఇస్తుంది. హోలీ ధమాకా ఆఫర్ పేరుతో తీసుకొచ్చిన BSNL కొత్త ప్లాన్ ధర 2399 రూపాయలు. ఇది 425 రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే అపరిమిత కాల్స్ మాత్రమే కాకుండా రోజుకు 2 GB data లభిస్తుంది. రోజుకు 100 ఎస్ఎంఎస్లు చేసుకోవచ్చు. కొంత తక్కువ ఖర్చుతో ఎక్కువ రోజులు ప్లాన్ కోసం వేచి చూసేవారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్తుంది. అయితే 1999 రూపాయల ప్లాన్ కూడా ఉంది. ఇది అపరిమిత వాయిస్ కాల్స్, 600 GB data, రోజుకు 100 ఎస్ఎంఎస్లు లభిస్తే వ్యాలిడిటీ 365 రోజులు వస్తుంది. అయితే BSNL అందిస్తున్న 2399 రీఛార్జ్ ప్లాన్ ఇది ఎక్కువగా అంటే 400 సంవత్సరం కంటే ఎక్కువ వ్యాలిడిటీ, 425 రోజుల వ్యాలిడిటీతో రోజుకు 2 GB data, అపరిమిత కాల్స్ అనేది బెస్ట్ ప్లాన్గా చెప్పుకోవచ్చు.